హాయ్ చెప్పండి.
హాయ్.
ఏంది రెడీ అయ్యారన్నావుగా?
Hi hi.
నువ్వు రావచ్చుగా.
మమ్మ రాదు, అమ్మ రాదు.
ఏంది బ్యాండ్ వేస్తున్నావా?
బ్యాండులు తెచ్చుకున్నారు.
స్కూల్లో ఇచ్చారా ఏందన్నా?
ఆహా, రాత్రి వాళ్ళ నాన్న కొనుక్కొచ్చాడు.
గాలం గడి వేసుకున్నాం.
బాగుంది బాగుంది. పదండి. బ్యాగ్ ఏది వెళ్తే ఆపలకి ఏంది జడలేదు అట్టేసా ఏపలకేమో.
వస్తున్నావని కిందకేసేయండి.
ఓ బ్లాక్స్ అందుకా? ఎందుకని?
పొద్దున వేసుకోవాలి.
ఏందంట?
రెబ్బన్లు.
సరే పదండి, టైం అవుతుంది పండి, నాకు నేను పనికి వెళ్ళాలి మళ్ళీ.
ఏంటి?
బాయ్ చెప్పండి.
బాయ్.
నాకు కాదు, మీ మమ్మీకి.
బాయ్ బుడ్డి.
పట్టుకో.
ఏంది?
నా బరువు ఉంది. బాయ్ మా.
బాయ్.
ఏంది ఖుషి స్కూల్ లేదా?
ఉందంట. అంకుల్ ఫోన్ ఎత్తలేదు. పెద్ద వచ్చి తిట్టెళ్ళింది, పిల్లని పంపించలేదని.
పంపించచ్చుగా మరి.
నన్నంటావేంటి?
ముందు స్కూల్ ఉంటది, అందరూ వెళ్తారుగా.
యూనిఫామ్ ఏంది? వాళ్ళు వైట్ వేసుకెళ్లారంటే ఇప్పుడు నేను నార్మల్ ఫామ్ యూనిఫామ్ వేసేదాన్ని. ఏం తెలియకుండా ఎలా? అసలు స్కూల్లో ఏమో వాళ్ళు ఏం చెప్పట్లేదు. ఇప్పుడు
ఇప్పుడా? ఇప్పుడేంది?
స్టార్ట్ అయింది వీడియో ఇప్పుడే.
అదే సాయంత్రం చికెన్ తీసుకొస్తా.
నువ్వు తీసుకురా, ఇంట్లో పలావ్ తీసుకుని నేను పలావ్ చేస్తా ఈ రైస్తోనే.
అలా వేడి.
ఎప్పుడు తిన్నావు? నువ్వు తింటే పిల్లలు తినొద్దా?
నార్మల్ రైస్ తీసుకొస్తా, నార్మల్ రైస్ తీసుకొస్తా.
సోనా మసూరి తీసుకొస్తావా? వాటితో చేయనా?
అంటే వైట్ రైస్.
ఎందుకని?
వైట్లోనే బాగుంది.
సరే. ఏం చేస్తున్నావు నవ్య?
ఈ పిల్ల నా కాలు మీద చేస్తుంది అత్త.
ఖుషి గీయకూడదట, బుక్ మీద గీసుకోండి. ఇప్పుడు నువ్వేం చేస్తున్నా? ఖుషి నువ్వేం చేస్తున్నా?
ఖుషి.
ఆల్ని ఇసుకెత్తుంది.
ఇదిగో ఆరెంజ్ దీనికి. అరే ఎల్లో ఇటు.
టమాటా.
ఏమా?
ఇగో.
It's
ఆ.
ఇయేనా?
బాయ్.
ఈ బుడ్డి నాయి. బాయ్ మా. బాయ్ మా. మే నవ్య. ఖుషి బాయ్ చెప్పు ఖుషి.
బాయ్ ఖుషి.
బాయ్.
ఇదెవరిది?
ఇది బుడ్డిది, ఇది నాది. ఇదిగో.
తాగండి, పోతే నీళ్ళు బాబా ఇక్కడ.
సరే.
నీళ్ళు పట్టా.
Hi hi friends, hi friends.
ఇప్పుడు వచ్చానండి పని నుంచి. వచ్చేటప్పుడైతే చికెన్ తీసుకొచ్చాను. పిల్లలు ఉన్నారు కదా, మా చెల్లి వాళ్ళ పిల్లలు. అంతే కదా చెప్పింది.
నేనేం చేస్తున్నా?
సరిపోయిందిగా పిల్లలకే, మనకెందుకు? ఇంక తిరగట్లా? ఏంది లీక్ అవుతుంది? ఏ చికెన్ ఇదంట.
నీళ్లు తీయాలి నేను చికెన్.
ఖుషి, అరే స్కూల్కి ఎందుకు వెళ్ళాను పొద్దున? ఎందుకు? బాగుంది చికెన్. అది అదే అది తినబుద్ధి కాదు.
అమ్మ మెత్తటి మొక్కలేగా.
బొనుకులు కట్టేసాడు సగం. కొవ్వు ఏమైనా వచ్చింది ఎక్స్ట్రా? అలాగా.
మామ, ఖుషిని బండి ఎక్కుతుంది.
ఖుషి.
బయట ఉంది.
వస్తున్నా నాకు. వస్తున్నాను, నేను వస్తున్నా అని చెప్పు.
ఏమనక్కింది? ఇది కర్రీ కాదే, ఇది ఫ్రైయా? ఇప్పుడే పనికెళ్ళి అయితే వచ్చానండి. అలాగా ఈ మధ్య అలా వీడియోలు తీయటం అసలు కుదరట్లేదు. వస్తున్నా. హాయ్ చెప్పు. ఏంది మసక మసకండి? ఇప్పుడు బాగుంది. టిఫిన్ తీసుకొచ్చాను. ఇప్పుడు మా ఊర్లో 220 రూపాయలు ఉంది. అక్కడైతే 150 రూపాయలు కేజీ. అందుకని అయితే ఒక కేజీ తీసుకొచ్చాను. మానసగా ఎంత ఆనందం మా పిల్లలు ఉంటే ఇంట్లో, అంతేనా? ఖుషి అయితే ఇంకా బాగా ఆడుతుంది కదా. వస్తున్నా. ఏంది బొమ్మలు పెట్టమంటారు మీకు? ఆన్ చేసా పోండి. సరే పిల్లి పిల్లి తోలు. హాయ్ చెప్పండి.
హాయ్.
ఆదివారం ఎక్కడికి వెళ్తున్నాం మనం?
Park. Park.
ఏ park?
Guntur park.
Gandhi park.
Gandhi
Gandhi park Guntur.
వదినా
చూస్తాలే అండి.
3 రోజులు ఉంటాం. అబ్బా
ఎందుకు పద్దాక?
మరి పిల్లలు అడుగుతున్నారుగా.
సరే చూస్తాలే అంది, వస్తాలే అంటుంది మళ్ళీ కాసేపు. బోన్స్ అని తింటేసావా దాంట్లో?
ఏం బోన్స్ వేసాడు? ఇవిగో ఈ నాలుగే ఉంది, బోన్సే లేవు అసలు. ఫ్రైలోనే వేసా.
మిడతా
పెడతా.
వస్తున్నా, నాకు అయిపోయింది బుడ్డి.
కలెక్ట్ చేసి షార్ట్లు.
ఏది చికెన్ మసాలా?
కారం అయిపోయింది. రేపు కారం తీసి అదేమన్నావు కదా చూద్దాం. రెండు అంటులు తోమేసి ఖుషికి స్నానం చేపించి నేను స్నానం చేపిస్తే అన్నం ఉడికేసిద్ది దాంట్లోకి.